గుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగంబులెల్ల గప్పికొనగా, చక్రంబు చేపట్టి చెనదంచు రయమున పయనున్న పచ్చని పటము సారా. నమ్మితి నాలావు నగుబాటు చేయము కృష్ణ, నేడు భీష్మను సంపదు నిన్ను కాదు అర్జున విడువుమని విసిక సృష్టి తరలి. కృష్ణ వాసుదేవా, కురవంశము నిలుపుటకై, కురవంశము నిలుపుటకై మా తండ్రి చందన మహారాజు కార్యము నెరవేర్చి దాసురాజుకిచ్చిన మాట నిలబెట్టి అచండ బ్రహ్మచర్యగా ఉండిన నేను ఈ సమయమున నీ చేతులార నేను సావకన్న భాగ్యమేమున్నది కృష్ణ మురాంతక గోపాల రక్షక. దేవా మాధవా నారాయణ వాసుదేవ. బారయ్య గో.